Guntur జిల్లా తెనాలి నియోజకవర్గంలోని కొల్లిపర మండలం దావులూరిపాలెంలో ఈరోజు తెల్లవారుజామున మంటలు చెలరేగి పూరిల్లు దగ్ధమైంది. ఇంట్లో ఉన్న వస్తువులు, బట్టలు, సెల్ ఫోన్లు, బంగారం, నగదు అన్నీ కాలి బూడిద అయ్యాయి. సుమారుగా నాలుగు లక్షల వరకు నష్టపోయామని విలపిస్తుంది వేములకొండ మంగమ్మ. మంగమ్మ ఇంట్లో తన పిల్లలతో నిద్రిస్తుండగా మంటలు చెలరేగాయని, ఆ మంటలు చూసి భయపడి పిల్లల్ని తీసుకుని బయటకు వచ్చి ప్రాణాలు దక్కించుకున్నానని చెప్తుంది.
కొల్లిపర అండి, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా, దాలూరుపాలెంలోని రాములవారి గుడి వెనకమాల ఇల్లు ఇది. చూస్తుంటే ఒక పనిముట్టు కానీ అన్న ఒక సామాను కానీ బట్టలు కానీ దుప్పట్లు కానీ మంచాలు కానీ ఒక వస్తువు కూడా లేకుండా మంటలకి మొత్తం కాలిపోయాయి. ఈరోజు చూస్తే ఇక్కడ అంతా పరిశీలిస్తుంటే వాతావరణం మొత్తం ఇక్కడ అన్నీ కూడా మొత్తం కాలిపోయినాయి. ఒక వస్తువు కూడా పనికొచ్చిద్ది అనడానికి లేదు. వీళ్ళకి ఉండటానికి తినడానికి ఇప్పుడు ఏ ఒక్కటి కూడా లేదు. చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ కొన్ని దాలూరుపాలెంలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఇంట్లో వాళ్ళు కలిసి నలుగురు ముగ్గురు కలిసి ఇవాళ టిఫిన్లు భోజనాలు వాళ్ళని చూసుకుంటారు.
తెల్లారుజామున ఐదింటికి కరెంటు లీక్ అయ్యి ఇల్లు కాలిపోయిందండి మాది. మేమేం కట్టుబట్టలతోటి వచ్చేసాము.
మేము ఇంట్లో ఇంట్లోనే ఉన్నామండి. కట్టుబట్టలతో బయటకు వచ్చేసాం.
మేమేం తెచ్చుకోలేదండి అసలు. అమ్మాయిలండి నాకు. మా భర్త గారు అలానే బంగ్లాదేశంలో డ్రైవర్ తీసుకెళ్ళి పది సంవత్సరాల క్రితం వదిలిపెట్టి వచ్చారు. మాకేం న్యాయం జరగలేదండి. అయినా కానీ మా పిల్ల, మా అల్లుడు గారు చనిపోయారు కొల్లిపరెత్తేను. ఆ అమ్మాయి నా దగ్గరే ఉంటుంది.
అండి తెల్లారిగట్ట ఐదింటికి లేచినప్పుడు పని చేసుకుంటున్నాము. తర్వాత కరెంట్ లీక్ అయిపోయి మొత్తం కాలిపోయింది. ఏమీ తెచ్చుకోవటానికి కూడా లేదు. బయటకు వచ్చాము ఆ పక్కన మొత్తం కాలిపోయింది. నేను, నా పిల్ల, మా అమ్మ ఉన్నాం. చేయగలిగింది ఏమీ లేదండి.
భర్త చచ్చిపోయాడు.
నా పేరు కృష్ణకుమార్ అండి. మేము వేములకొండ మంగమ్మ వాళ్ళ ఇంటి ముందు ఇల్లు. తెల్లవారుజామున వాళ్ళు పనికి వెళ్దామని లేచి పొద్దున్న లేచి పని చేసుకుంటుంది ఆ పిల్ల. అది ఎట్ట జరిగింది, వాళ్ళు అందరు నిద్రపోతున్నారు. ఆమె కరెంట్ లీక్ అయ్యి మొత్తం వైర్లు తగలడిపోయి ఇల్లంతా కమ్మేసింది. ఏదన్నా తీసుకొద్దామన్నా బయట ఎవరికి అది తీసుకొస్తానికి కూడా లేదు, అంతా పొగ్గమ్మేసింది అంతా.
అవకాశం లేదు.
వాళ్ళు ఆ వేములకొండ మంగమ్మకి ఇద్దరు ముగ్గురు కూతుర్లు, ఆ పెద్ద అమ్మాయి ఈ అమ్మాయి నగ్మ, నగ్మాకి ఇద్దరు పిల్లలు. వాళ్ళ ఆయన నగ్మ వాళ్ళ ఆయన చనిపోయాడు, వాళ్ళ నాన్న లేడు. నగ్మ పిల్లల్ని పెట్టుకుని కూలి పని చేసుకుంటా వాళ్ళ అమ్మ ఇదేదో కూలి పని చేసుకుంటూ ఇద్దరు వాళ్ళు ఉంటున్నారు. నగ్మాకి కూతురు మొన్నే టెన్త్ క్లాస్ పాస్ అయింది. చదివిచ్చేస్తూ అంత లేక హాస్టల్లో పెట్టి ఫ్రీ సీట్ వచ్చింది, తండ్రి లేడని ఆగ్ని పిల్ల వచ్చింది, చదువుకుంటుంది. ఆ పిల్ల కూడా హాస్టల్ నుంచి వచ్చింది. కట్టుబట్ట బట్టలు అన్నీ తెచ్చింది, ఏమీ లేవు. కట్టుబట్టలతో బయటకు వచ్చారు, ప్రాణాలతో అయితే బయటపడ్డారు కానీ ఏమి బట్టలు కానీ ఏమీ ఇది అవ్వలేదు. ఇల్లు మొత్తం కాలిపోయినాక సిలిండర్లు రెండు రెండు సిలిండర్లు ఉండి రెండు పేలిపోయినాయి. జనం ఊరంతా బాగా ఒక బాంబులాగా పేలిపోయి జనం అందరు తీయటానికి కూడా అవకాశం లేకుండా అందరు భయపడిపోయారు.
ఎక్కడోళ్ళు అక్కడ పడిపోయారు.
అందరికీ దెబ్బలు కూడా కొంతమందికి తగిలినాయి. వాళ్ళకి ఏ సహాయం లేదు, మగ దిక్కు లేదు, వాళ్ళకు ఉండటానికి ఆ ఇల్లు కూడా లేదు. దయచేసి ఏదైనా సహాయం చేసేవాళ్ళు ఉండే దాతలు ఉంటే ముందుకొచ్చి వాళ్ళకి చేయవలసిందిగా కోరుతున్నాము. పొద్దున ఐదు గంటలకు తెల్లవారుజామున ఐదు గంటలకు జరిగింది ఇది. మరి జరిగినా కానీ ఇప్పుడు పార్టీ నాయకులు కానీ, ఊళ్ళో ఉన్న పంచాయతీ వాళ్ళు కానీ, మరి జనసేన కూటమి వాళ్ళు కానీ, విఆర్ఓలు కానీ, ఎండిఓ కానీ ఎవరు వచ్చి మరి ఇంతవరకు ఏమీ వచ్చి చూసింది లేదు.
తెలుగుదేశం నాయకులు కానీ
తెలుగుదేశం నాయకులు, పార్టీ నాయకులు వచ్చి చూసి వెళ్ళింది లేదు. మరి పొద్దున్న నుంచి తెల్లవారుజాము నుంచి వాళ్ళు ఏం లేదు. ఇంటి పక్కన వాళ్ళు ఏదో టిఫిన్లని ఏదో మాకు తోచిన పిల్లలకు కానీ తల్లులకు కానీ ఏదో వండి వండాది పెట్టాం. మరి ఇంతవరకు వాళ్ళకి ఏమీ అందించలేదు. మరి ఎనిమిది గంటలు అవుతున్నా కానీ ఇవాళ మరి దసరా నవరాత్రుల అన్న సందర్భంలో మరి రాలేదు. మరి వచ్చి రేపైనా సరే వచ్చి వాళ్ళని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము. అందరూ ప్రతి ఒక్కరు పార్టీ నాయకులకి, ఎండిఓలకి, ఎంఆర్ఓలకి, గ్రామ పంచాయతీ వాళ్ళకి
రిపోర్ట్లు ఇచ్చేవారు
డాక్వా.
మొత్తానికి మేము చేసుకుంటున్నాం మనవండి ఇది. అందరూ వచ్చి ప్రతి ఒక్కరు ఎవరు తోచిన సాయం వాళ్ళు చేసి పార్టీ తరఫున కానీ ఏ సాయం అయినా వాళ్ళు చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ మొత్తం ముక్కలు ముక్కలుగా ఇళ్ల పక్కన వాళ్ళకి అందరికీ జరిగింది. గోడ ఉండటం వల్ల నలుగురు ప్రాణాలు కూడా కాపాడగలిగింది. గోడ లేకపోతే పొద్దున్న నలుగురు కూడా ఆర్పుదామని వచ్చిన వాళ్ళు నలుగురు కూడా చనిపోయేవాళ్ళు. ఆ గోడ పేలి ఇళ్ల పక్కన వాళ్ళు కూడా అంతా నీళ్లు బట్టి ఆర్పుదామని వచ్చేసరికి మొత్తం ఇదైపోయింది. ఇదిగోండి చూడండి, రెండు సిలిండర్లు పేలిపోయినాయి. ఒకటేమో ఫుల్ బండ, ఒకటి ఖాళీ బండ. కానీ ప్రాణ నష్టం అయితే జరగలేదు. కానీ అది మా ఆస్తి నష్టం మాత్రం సామాన్ అంతా ఏమి లేవు, ఉన్నాయి మొత్తం ఇదైపోయినాయి.
దెబ్బలు తగిలినాయి.